చైనా భారతదేశానికి రేర్ ఎర్త్ మినరల్స్ సరఫరాను పునఃప్రారంభించింది మరియు డొనాల్డ్ ట్రంప్ యొక్క ఆశ్చర్యకరమైన చర్యలకు సంబంధించిన వివరాలను మనం తెలుసుకుందాం. చైనా భారతదేశానికి రేర్ ఎర్త్ మినరల్స్ సరఫరా పునఃప్రారంభం. చైనా ఇటీవల భారతదేశానికి rare earth minerals, rare earth magnets, ఎరువులు మరియు టన్నెల్ బోరింగ్ మిషన్స్ ఎగుమతి ఆంక్షలను సడలించింది. ఈ నిర్ణయం భారతదేశంలోని ఎలక్ట్రిక్ వాహనాలు, రక్షణ, ఎలక్ట్రానిక్స్ మరియు శుద్ధశక్తి రంగాలకు తాత్కాలిక ఉపశమనం కలిగిస్తుంది. ఈ వస్తువుల ఎగుమతులు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఇది భారతదేశం మరియు చైనా మధ్య దౌత్యపరమైన సంబంధాలలో సానుకూల మార్పును సూచిస్తుంది. ఈ పరిణామం చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యూ మరియు భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ మధ్య న్యూఢిల్లీలో జరిగిన చర్చల తర్వాత వెలుగులోకి వచ్చింది. ఈ సరఫరా పునఃప్రారంభం భారతదేశ పరిశ్రమలకు కీలకమైనది, ఎందుకంటే చైనా ప్రపంచ రేర్ ఎర్త్ మినరల్స్ ఉత్పత్తిలో 60 నుంచి 70% నియంత్రిస్తుంది. భారతదేశం తన రేర్